కోడి మాంసం వేపుడి. ఆ వేపుడు ఎలా వేస్తానో చూడండి. ఇలా చిన్న చిన్న ముక్కలు తీసేసుకోవాలి, కోసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకుంటే దీంట్లో మసాలాలు మసాలా పెద్ద ఏం అవసరం ఉండదు. ధనియాలు జీలకర్ర మాత్రం ఎక్కువ అవసరం ఉంటుంది. ధనియాలు ఎక్కువ కావాలి. దీంట్లో ఎండుమిరగాయలు వేయాలి. ఆ వేపుడి ఒక పది రోజులైనా సరే పాడవదు అనమాట. మన కారం సరిపడగా ఎండుమిరగాయలు నేను తక్కువ వేస్తున్నాను, కారం ఎక్కువైతే తినరు కదా పిల్లలు, అందుకని తక్కువ వేస్తున్నాను. ఇప్పుడు ఆడేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని, ఉప్పు రావ వేసుకుంటే ఎండుమిరగాయ ధనియాలు బే నలుగుతాయి. ఎంతో కదా చిటుకుడు సరిపోవడంత ఉప్పు కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఆడుకుని వచ్చేస్తాను, అది మళ్ళీ కలుపుతాను అనమాట. ఇలా మెత్తగా ఆడేసుకోవాలి. ఎండుమిరగాయలు చూసారా, ఇలా మెత్తగా ఆడేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మూకుడు పెట్టేసుకోవాలి. మాసం మాసం బాగా ఎర్రగా వేపాలి. మాసం బాగా ఎర్రగా వేపితే బాగుంటుంది. ముందు నూనె వేసుకుందాం. మూకుడు పెట్టేసుకుని పొయ్యి అంటించేసుకుని నూనె పెట్టుకుందాం. నూనె బాగా మరగాలి. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది ఈ వేపుడికి. ఇది బాలింతరాలు వేపుడు కూడా అంటారు. ఎల్లుల్లిపాయ గుడ్లు గట్రా కొలిచి మేక మాసం వేస్తారు ఇలా బాలింతరాలకి. బాలింతరాలు అవుతాయి కదా పిల్లలు పుట్టినప్పుడు మేక మాసంలో అలాగే ఎల్లుల్లిపాయ గుడ్లు ఒలుచుకుని వేసుకుంటే ఈ ఏపుల్లో ఎండుమిరగాయలు అన్నీ నూరేసుకుని వెల్లుల్లిపాయ గుడ్లు వేసుకో ఒలుచుకుని వేసుకోవాలి. అప్పుడు ఇంకా బాగుంటుంది. నూనె మరిగాక మళ్ళీ వస్తాను, అప్పుడు చూపించాను. నూనె మరిగాక చిన్న మంట పెట్టేసుకోవాలి. మరీ పెద్ద మంట పెడితే మాడిపోతే తప్ప నూనె ఆగదు. నూనె తక్కువైనా ఉల్లిపాయ ముక్కలు ఒకటి ఆగో, నూనె ఎక్కువైనా ఆగో కదా. చిన్న మంట పెట్టి పొయ్యి మీద మూత పెడితేనే ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గుతాయి. అది నా టిప్. మరి ఒక్కొక్కరు ఒక్కోలాగా వండుతారు కాబట్టి ఇప్పుడు అది అంతా ఎందుకు కూరవడం ఎందుకు కానీ ఇప్పుడు ఏపుడు చూద్దాం. తక్కువ తక్కువ వేసుకున్నాం, తక్కువ తక్కువ వేసుకున్నాం అనుకో బేగా వేగుతుంది.
అంటుకుంటుంది మాంసం అంటే కనుక బాగా ఎర్రగా వేయాలి. మనకు నిలవ ఉండాలంటే కంపల్సరీ వేగాలి. వేగితేనే నిలవ ఉంటుంది మాంసం. నీసు ఎప్పుడు కూడా కొంచెం పసుపు వేసుకుంటే దానికి తగ్గట్టు సరే. ఇప్పుడు ఇది వేగిపోతుంది చూసారా, అంటుకోవాలి. నేను ఫస్ట్ మర్చిపోయాను పసుపు వేయడం. ఇప్పుడు వేస్తాను, ముక్కల మీద వేస్తాను, పర్వాలేదు. ఎర్రగా వేగాలి. ఇప్పుడు కొంచెం పెద్ద మంట పెట్టేస్తాను. నూనె బాగా మరిగింది కదా అని ముక్కలు వేసేస్తే పప్పును వండి మీదకి వచ్చాయి. ఇలా ఎప్పుడైతే ఉంచుతామనుకో, ఎప్పుడన్నా కాలేజీకి వెళ్ళే పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి చాలా బాగుంటుంది. ఇలా ఎప్పుడైతే పక్కన పెడితే కావాల్సినప్పుడు పొద్దున్న అన్నం వండేసి ఫ్రైడ్ రైస్ తాలింపు పెట్టి కొంచెం చికెన్ వేసేసి పెట్టేసి వేడి కూడా చేయదు ఇందులో. ఓన్లీ ధనియాలు చలవే చేస్తుంది తప్ప వేడి చేయదు కదా ధనియాలు. ధనియాలు చలవే, వేడి అన్నది ఏముండదు. మళ్ళీ వేగిపోయాక కలుపుతాను. ఇంత ఎర్రగా వేపాలి. ఇంత ఎర్రగా వేపుకుంటే ముక్కలు బాగుంటాయి. చూసారా, ఇది ఇంత ఎర్రగా వేపుకోవాలి. లైట్ వేస్తాను మీకు కనపడుతుంది. ఇప్పుడు దాకా లైట్ వేయలేదు. ఇది ఇంత ఎర్రగా వేపుకోవాలి. చూసారా ఎంత ఎర్రగా వేయనియో. పసుపు వేసిందని నాకు అలా. ఇప్పుడు దీంట్లో ఎల్లుల్లిపాయ గుడ్డు మీకు చూపించడానికి. ఇప్పుడు చిన్న మంట పెట్టేసుకోండి, అస్సలు పెద్ద మంట పెట్టుకోవద్దు, చిన్న మంట. కరివేపాకు కూడా రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కొంచెం వేగనివ్వాలి. మీకు తెలుసుంటే ఒకసారి ట్రై చేయండి, లేదంటే మన అమ్మాలని అడిగితే బాలింతరాలు ఎప్పుడు వేయండి అమ్మ అంటే వేస్తారా, మీకు తెలియకపోతే. ఇదే మసాలా మాత్రం చాలా బాగా వేగాలి. మసాలా మాత్రం చూడ చూసుకోవాలి, బాగా ఎర్రగా వేసుకుంటే మసాలా వేసుకోవడంలో ఉంటుందంట.
మసాలా వేసుకోవడంలో బాగుంటుంది. మీ పిల్లలు ఎగ్జామ్ ఎలా రాస్తున్నారో, టెన్త్ ఎగ్జామ్ బాగా రాస్తున్నారా లేదా? మా పిల్లలు అయితే బాగా రాస్తున్నారు ఇద్దరు బిడ్డలు. మా అమ్మాయి అబ్బాయి కూడా టెన్తే బాగానే రాస్తున్నారా అని అంటున్నారు. మరి ఆ దేవుడి దయ, ఆ బాబాయ్ ఎలా చేస్తే అలా. వాళ్ళకి ఏం ప్రాప్తమో మనకు తెలియదు కదా. వాళ్ళు మనసు పెట్టి రాస్తున్నాం అమ్మ అన్నారు. అదే కోరుకుంటాను నేను, మనసు పెట్టి రాయమని చెప్తాను. ఎవరి దాంట్లోనే చూసి కట్ట రాయకండి, ఒకరు చూసి మనం గొప్పలో పోవద్దు. రాయడం అంటే దేంట్లో అన్నా సరే మనం మనమే పోటీ పెట్టుకోవాలి, ఎదుటోళ్ళని చూసి మనం పోటీ పెట్టుకోకూడదు. అది నా నైజం. ఒకరి గురించి ఆలోచించకూడదు, మన గురించి మనం ఆలోచించుకుంటే ఈ రోజుల్లో చాలా బాగుంది. అది కూడా నేర్పుతాను మా పిల్లలకి. మా పిల్లల గురించి మా పిల్లల్ని ఆలోచించుకుని ఆ వాళ్ళకు ఉన్నాక అప్పుడు కొంచెం సెటిల్ అయ్యాక అప్పుడు ఆ చేతిలో డబ్బులు ఉన్నప్పుడు ఏమైనా చేయమనాలి, కానీ ముందే చేయమన్నారు. బాగా రాస్తున్నారా లేదా నాకు కామెంట్ చేసి చెప్పండి. మీ పిల్ల ఎవరైతే ఈ వీడియో చూస్తారో, టెన్త్ క్లాస్ ఎవరెవరైతే చదువుతున్నారో వాళ్ళందరికీ ఆల్ the best. అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా ఆల్ the best. ముందే పుస్తకాలు గట్రా అడిగి ఉంచుకోండి. టెన్త్ క్లాస్ అవి వాళ్ళు ఉంటారు కదా గవర్నమెంట్ స్కూల్లోని ప్రైవేట్ స్కూల్లోని, వాళ్ళని టెన్త్ క్లాస్ పుస్తకాలు అడిగి ఉంచుకున్నారనుకో ఇబ్బంది ఉండదు. ఆ టెన్త్ క్లాసు కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. వాళ్ళు ఇస్తారు కదా గైడ్లు, టెక్స్ట్ బుక్లు అలాంటివి ఏమన్నా ఉంటే కనుక ఇచ్చుకోండి. డబ్బులకి కట్ట కాదు, ఉత్తినే ఎవరన్నా ఇస్తారు. కొంతమంది అయితే అమ్ముకుంటున్నారట. చదువును అమ్ముకుంటామా పుస్తకాలని, బుక్ స్టాల్లో అమ్ముకుంటున్నారంట, లేదా వ్యాపారం. చదువుకున్న పుస్తకాలు అమ్ముకుంటారా? నాకు మా పిల్లలు చెప్తా ఆశ్చర్యపోయాను, అమ్మా నువ్వు ఉత్తినిస్తానంటున్నావు, ఉత్తిని కాదమ్మా అందరూ కొనుక్కుంటున్నారట. పుస్తకం మనం వంద రూపాయలు రెండు వందలు పెట్టుకుంటే యాభై రూపాయలు వంద రూపాయలు అమ్ముకుంటున్నారంట అమ్మా. చాలేరా బాబు, అలాంటి పని ఆ డబ్బులతోనే మనం పెద్దోళ్ళం అయిపోతామా? అలాంటి పనులు అసలు చేయకూడదని చెప్పి మా పిల్లలు. చదువు మనం ఇచ్చామనుకో చదువుకున్నారనుకో, ఎవరో మన తెల్లేని వాళ్ళకైనా సరే మనం ఇచ్చామనుకో చదువుకున్నప్పుడు వాళ్ళ గుర్తు వస్తే కదా వాళ్ళు ఇచ్చారు పుస్తకాలని.
ఈరోజు మరి చికెన్ వేపుడి, చికెన్ కూర. ఇది మాత్రం బాగా యాగనివ్వాలి. ఇలా బాగా ఎర్రగా అయిపోయాక అప్పుడు మాంసం ముక్కలు వేసి అప్పుడు కూడా కొంతసేపు ఉంచాలి. కరివేపాకు నేను ఎక్కువ వేస్తున్నా, ఎక్కువే వేస్తాను కూడా. మా అమ్మ ఇలా వేసేది, నేను బాలింతరాలుగా ఉన్నప్పుడు ఇలా వేసేది. ధనియాల కూర, గసగసాల కూర, ఎన్ని నెత్తల కూర వండుద్ది, అదిరిపోద్ది అమ్మ. అదొకసారి వండి చూపిస్తాను. ఇలా కరివేపాకు వేసేస్తాం. కరివేపాకు వేసుకున్నాక కరివేపాకు ఒంటికి మంచిదని ఎంత కరివేపాకు వేసేది మా అమ్మ. దొండకాయ వేపుడులోని అన్నిటిలోని దొండకాయ కూడా అంతే, ఇలాగే వేపేసి దొండకాయ ముక్కలు ఎర్రగానే ఇలా కారం పట్టేసేది, ఎండుమిరగాయలు నూనె పెట్టేసేది. మూడు రోజులు రెండు రోజులు ఉన్నా పాడయ్యేది. ఫ్రెష్గా వేసుకునే వాళ్ళు ఫ్రెష్గా వేసుకుంటారు. దొండకాయ ఎప్పుడు మాసం ఎప్పుడు బేగ పాడవదు కదా. అప్పుడు ఇన్నాళ్ళ బుధవారాలు, శుక్రవారాలు, శనివారాలు తెచ్చుకుని ఏమున్నా ఆదివారమే తెచ్చుకునే వాళ్ళు. తెచ్చుకుంటే బుధవారం తెచ్చుకుంటాం. ఇప్పుడైతే ఉపాసాలు వచ్చినాయి, అప్పుడు ఉపాసాలు లేవు కదా. ఇలా నూనె బాగా తేలి వరకు ఉండాలి. వెల్లుల్లిపాయ గుడ్లు వేసుకుని ఇలా అన్నంలో కలుపుకొని తింటుంటే ఉంటది సామిరంగా సూపర్ ఉంటది. ఏది ఏది వండినా మన పిల్లలు తినేలా అయితే చూసుకోవాలి. ఇది అది ఇది వండేవేటమ్మా అది వండేవేటమ్మా అన్న మాట రాకుండా మనం ఈ రోజు కూర లేదమ్మా పెరిగేసుకుని తినేయండి తినేసేలాగా చూసుకుంటే చాలు, మనం బాగా పెంచినట్టే వాళ్ళు. నేను చికెన్ ముక్కలు వేస్తాను మాటల సంగల్లో. ఇప్పుడే అసలు పని. పచ్చికారం ఉంటే కదా, పచ్చికారం కూడా వేసుకోవచ్చు దీంట్లో. ఎండుమిరగాయలు మానేసి పచ్చికారం కూడా వేసుకోవచ్చు. మా అమ్మ చిన్నప్పుడు అయితే ఒకసారి పచ్చికారం ఆడించేసి ఒక సంవత్సరం అలా ఉంచేసేది. బాలింతరాలు ఒకరి తర్వాత ఒకరు పురుళ్ళు వస్తున్నాయి అంటే రెండు కేజీలు ఆడించేసి ఒక డబ్బాలు వేసి ఉంచేసేది. అది ముట్టుకునేది కాదు. ఉత్తి ఎండుమిరగాయలు ఇంకా మసాలాలు కట్ట ఏమి వేయకుండా అది ఒక పక్కన పెట్టేసేది, అది వేసేది. ఇప్పుడు దీన్ని చిన్న మంట పెట్టేయాలి. ముక్కలు వేస్తాం కదా, దీన్ని చిన్న మంట చిన్న మంట పెట్టేసి మిరగాయలు ఎక్కువ వేసుకుంటే కారం ఎర్రగా అంటది, లేదు అంటే ఇలా అంటది. మేము ఎక్కువ కారం తినాం కాబట్టి తక్కువ వేసుకుంటాం. ఎవరైనా ఎక్కువ తినేలా ఉంటే ఎక్కువ ఎండు మిరగాయలు నూరుకోండి. ఇప్పుడు దీనికి అసలు పని ఇలా మూత పెట్టి మూత పెట్టేసి ఒక చిన్న మంట పెట్టేసి ఒక పది నిమిషాలు అంతే. ఇదిగో అయిపోయింది చూసారా? అంతే, ఎంత సింపుల్. ఈ రెసిపీ మీకు నచ్చిందని కోరుకుంటూ సెలవు.